మీరు చూసినది మా kitchen waste.
Passes.
Two three days kitchen waste అంతా కలిపేసి ఒక డబ్బాలో పెట్టేసాము. డబ్బాలో పెట్టేసి ఫిల్ చేసి వాటర్ ఫిల్ చేసి వదిలేసాము ఒక టూ డేస్. వదిలేస్తే ఇగో ఇలాగ మనకి వాటర్ ఒక టూ డేస్ తర్వాత వాటర్ ఇలాగ కలర్ చేంజ్ అవుతుంది. ఇది ప్యూర్ ఆర్గానిక్ కిచెన్ ఆర్గానిక్ ఏంటి ఎరువులాగా పనికొస్తుంది మనకి. మనం బయట యూజ్ చేసే ఈ కెమికల్స్ కాకుండా మనం ఇంట్లోనే మనం ప్యూర్ ఆర్గానిక్ ఇవి తయారు చేసుకోవచ్చు. దీనివల్ల మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. మనం పిల్లలకి మంచి ఫుడ్ ఇవ్వచ్చు. ఒక పూటైనా మనం కెమికల్స్ లేని ఫుడ్ అనేది మన పిల్లలకి ఇవ్వగలం. ఇలా ఇంట్లోనే మనం తయారు చేసుకొని ప మన మొక్కలు పండించడం వల్ల. ఎక్కువ అవసరం లేదు. మీకున్న చిన్న ప్లేస్లోనే ఏవో ఒక ఆకుకూరలు ఒక మూడు రకాలు వేసుకుంటే మన పిల్లలకి అదే కెమికల్ లేని ఫుడ్ మనం అంద ఆ రోజు పెట్టగలం అని నా ఫీలింగ్. ఇలా మనం ఈ వాటర్ ఫిల్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మనం ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయొచ్చు. ఇప్పుడు మనం ఈ వాటర్ ఉంది కదా, మనం తీసుకున్న వాటర్ని డైల్యూట్ చేసేయాలి. డైరెక్ట్గా ఇలా వేయకూడదు. దీంట్లో మనం ఇంకా ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేసుకొని దీన్ని డైల్యూట్ చేసేసి అప్పుడు మనం మొక్కలకి ఇవ్వాలి. మనం డైరెక్ట్గా ఇస్తే పోషకాలు ఎక్కువ అయిపోయి అవి చచ్చిపోతాయి. దానివల్ల మనం దీన్ని డైల్యూట్ చేసేసి వాటర్తోని అప్పుడు కొంచెం కొంచెం మనం మొక్కలకి వేసుకోవాలి. ఇలాగా ఆ బకెట్ ఫిల్ అయిపోయాక మనం ఆపేసి మనం ఫుల్గా దాన్ని కలపాలి. కలిపేసిన తర్వాత కొంచెం కొంచెం తీసుకొని మనకున్న మొక్కలన్నిటికీ, మనం పూల మొక్కలకు కానీ మన పళ్ళ మొక్కలకు కానీ మనం ఏ మొక్కలైనా సరే దీన్ని ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి చాలా బాగా గ్రోత్ అవుతాయి. పూలు అవి కూడా బాగా వస్తాయి. ఈ మొక్క చూసారా, దీన్ని మాకు నైట్ పందికొక్కు బాగా కొరికేసింది మొత్తం మొక్కనంతటిని. ఇలా మొక్కలన్నిటికీ కొంచెం కొంచెం ఇవ్వడం వల్ల వాటికి బాగా మంచి పోషకాలు అనేవి వచ్చి బాగా పెరుగుతాయి. వితౌట్ ఎనీ కెమికల్స్ మన ఇంట్లోనే తయారు చేసుకున్న ఆర్గానిక్ వేస్ట్తోని ఇలా వాటర్ వాటర్ అనేది ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. మాకు చాలా కొంచెం ప్లేసే ఉంది, ఇంకా అందులోనే పెంచుతున్నాం మొక్కలు అనేవి.